ఈరోజు మన ప్రియతమ నాయకులు, మన లీడర్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవశ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, యాభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా పిఠాపురం లీగల్ సెల్ టీం తరపు నుంచి ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ జరగబోతుంది. కావున అందరూ కూడా పవన్ కళ్యాణ్కి ఆయన యొక్క నాయకత్వం గురించి దేశమంతా కోడేకొస్తుంది. ఇలాంటి నాయకుడు నా మహారాష్ట్రలో ఉండాలి, మహారాష్ట్రలో ఉండాలి, అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా మహారాష్ట్రలో ఉంటే బాగుందని చెప్పేసి అనుకుంటున్నారు. ఆయన త్వరలోనే ఆయన జాతీయ నాయకుడు కూడా అవబోతున్నాడు. సో ఈరోజు ఆయన పుట్టినరోజు మనం జరుపుకోవడం చాలా ఆనందదాయకం. సో రెడీ, ఈరోజు మన పీపీగా ఎన్నికైన మన జనసేన టీం నుంచి వచ్చిన దొరగారు, బిఎల్ దొరగారు, రమణరావు గారు, జనసేన నాయకులు దొరగారు, రమణరావు గారు, ఇతర పెద్దలు సూరవరం వెంకటేశ్వరరావు గారు, ఇంత పెద్దలందరూ, పేర్రాజు గారు తదితరులు అందరూ యొక్క సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు అందరూ ఇక్కడే ఉన్నారు. అందరూ కలిసి వాళ్ళు కేక్ కటింగ్ చేస్తున్నారు. రెండు సార్ పట్టుకోండి sir. Happy birthday to Pawan Kalyan. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday Pawan Kalyan. Long live Pawan Kalyan. Right sir.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా తన సొంత నియోజకవర్గమైన పిఠాపురంలో
P P గారు, మీకే హ్యాపీ బర్త్డే. ఇదిగో పవన్ కళ్యాణ్ నేను ఉంచుకున్నాను. ఇదిగోండి సార్,
పిఠాపురం బార్ అసోసియేషన్లో
తీసుకుని
అడ్వకేట్స్ అందరి ఆధ్వర్యంలో భారీగా కేక్ కట్ చేయడం, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును ఒక పండగలా జరుపుకోవడం జరిగింది. ఈ వేడుకలో పిపి బత్తిన లక్ష్మణ దొర గారు, కొసిరెడ్డి పేర్రాజు గారు, శ్రీరామచంద్రమూర్తి గారు, రమణారావు గారు, వర్మ గారు, శ్రీనివాసరావు గారు, మాణిక్యాలరావు గారు, సురవరపు వెంకటేశ్వరరావు గారు, పిట్ల రాజేంద్ర ప్రసాద్ గారు, అల్లాడ కోటేశ్వరరావు గారు, పితాని వెంకటేశ్వరరావు గారు, రమేష్ చంద్ర గారు, ఉమామహేశ్వరరావు గారు, ఈశ్వరరావు గారు, బంగారు రామకృష్ణ గారు, ముమ్మిడి రామకృష్ణ గారు, వాణి గారు, శాస సైనారావు గారు, మర్రి సత్య గారు, కొంజర్ల అప్పారావు గారు, కృష్ణవేణి గారు, ఉప్పు నాని గారు, బుద్దాల చంటిబాబు గారు, ఆది గారు, వరుణ్ గారు, అప్పారావు గారు, శ్రీనివాస్ గారు, ఉదయ భాస్కర్ గారు తదితర అడ్వకేట్స్ అందరూ పాల్గొనడం జరిగింది.
శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈరోజు మనం జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఆయన మన మనకు మన పిఠాపురం నియోజకవర్గానికి శాసనసభ్యులుగా రావడం మన పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ చేసుకున్న చాలా మా శుభదాయకం పునర్జరుద్దాం. దీనికి ఈయన ఇక్కడ రావడం వలన దేశ నలుమూలలా పిఠాపురం స్థితి ఒక స్టేటస్ పెరిగింది. రాబోయే కాలంలో మరింత అభివృద్ధి చెందుతుంది. మన పిఠాపురంలోని రోడ్లు, భవనాలు అన్నీ కూడా మంచి అభివృద్ధి, ప్రభుత్వ భవనాలు అన్నీ కూడా ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతాయి అని ఇంకా ఆశిద్దాం. ఆయన అందుచేత ఆయన ఇవన్నీ చేయాలంటే ఆయన ఆరు ఆరోగ్యాలుగా దేవుడు ఆయనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చి ఇన్ని ఇన్ని నూరు వసంతాలు కూడా చక్కగా జరుపుకోవాలని, ఆయన మరింత ఎత్తుకు ఎదిగి ఇంకా మంచి మన పిఠాపురంలోనే ఎప్పుడు శాసనసభ్యులుగా పోటీ చేస్తూ ఇంకా పిఠాపురాన్ని అభివృద్ధి జరుపుతూ ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాము.
హ్యాపీ బర్త్డే సార్. మీరు నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నానండి.
పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా వారికి ఆరోగ్యం, సంతోషం అన్నీ నూరేళ్ళు ఆయన వర్ధిల్లాలని చెప్పి మా జనసేన లీగల్ టీం తరఫున పిఠాపురంలో ఈ సంబరాలు జరపడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు జన్మదినం సందర్భంగా పిఠాపురం బార్ అసోసియేషన్లో లీగల్ టీం ఆధ్వర్యంలో భారీ మొత్తంలో ఒక ఇరవై కేజీల బరువు గల కేక్ని కట్ చేయడం జరిగింది. నాకు తెలిసి ఒక రాజకీయ నాయకుడి కోసం ఇంత ఆతృతగా ఇంత ఆనందంగా కేక్ కట్ చేసుకోవడం అనేది ఒక లాయర్లు అంటే బార్ అసోసియేషన్లో అవ్వచ్చు, లేదంటే లీగల్ టీంలో అవ్వచ్చు, నాకు తెలిసి నేను మొట్టమొదటిసారి అనుకుంటాను. అంటే ఇప్పుడు వరకు ఒక రాజకీయ నాయకుడి కోసం ఇంత భారీ మొత్తంలో అన్ని వర్గాలలో వచ్చి ఉండొచ్చు, కానీ లాయర్లు అనేవాళ్ళు మొన్న ఎలక్షన్ల టైంలో రోడ్డు ఎక్కడం జరిగింది. ఆయన కోసం ఎండనక వాననక తిరగడం, ప్రచారం చేయడం జరిగింది. పిఠాపురం బార్ అసోసియేషన్ చాలా సపోర్టుగా ఉంది పవన్ కళ్యాణ్ గారికి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురానికి ఆయన ఒక దత్త అదే దత్తత తీసుకున్నారో ఏంటో తెలియదు, కానీ మూల మూలలా కూడా అభివృద్ధి అంటే ఆయన రా పిఠాపురం వాడ వాడల నలుమూలల అభివృద్ధి చెందుతూనే ఉంది. అంటే కొంతమంది గత ప్రభుత్వ కార్యకర్తలు లేదా నాయకులు అవ్వచ్చు, ఇక్కడ ఏమి జరగట్లేదు అనుకుంటున్నారు. మాకు కోర్టు ఎదురుగానే వంద కోట్ల పైగా దూడ సంతను అభివృద్ధి చేయడం జరిగింది. నాకు తెలిసి కాదు కదా, మా పెద్దవాళ్ళు కూడా తెలిసి వచ్చిన కాడి నుంచి కూడా ఇక్కడ చిన్న చిన్ని తాటక పందిర్లు తప్ప ఏమీ లేదు. ఈ రోజు చూస్తుంటే ఒక మల్టీప్లెక్స్ థియేటర్లా ఉందండి దూడ సంత అంటే ఎవరో నమ్మశక్యంగా లేనట్టుగా ఉంది. ఆ ఈ ఆనందాన్ని పురస్కరించుకుని పిఠాపురం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అందులోని లీగల్ టీం ఆధ్వర్యంలో మాకు సొంతంగా మాదే పుట్టినరోజు అన్నట్టుగా ఎవరికి వాళ్ళు చాలా ఆనందంగా చేసుకోవడం జరిగిందండి. జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పిఠాపురం బార్ అసోసియేషన్ లో భారీ ఎత్తున కేక్ కటింగ్ జరిగింది. పిఠాపురం పేరు నిలబెట్టారంటే పవన్ కళ్యాణ్ గారి వల్లే. కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగాయి. ఇంకా ముందు ముందు కూడా ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తారని మేము ఆశిస్తున్నాము. జనసేన.
ఈరోజు మన ప్రీతమ నాయకుడు, జనసేన రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తన పుట్టినరోజు సందర్భంగా పిఠాపురం బార్ అసోసియేషన్ లో భారీ ఎత్తున కేక్ కట్ చేస్తూ ఆనందోత్సవాలతో ఈ ఫంక్షన్ జరుపుకుంటున్నాం. అదే విధంగా ఇది ప్రత్యేకంగా జనసేన ఆధ్వర్యంలో ఈ ఫంక్షన్ జరుగుతుంది. ఆయన గురించి చెప్పాలంటే రాష్ట్ర రాజకీయాల్లో కాదు, దేశ రాజకీయాల్ని ఉర్రూతలూగిస్తున్న ప్రతి వాడు రాజకీయం అంటే ఏటో నేర్చే ఒక one and only Pawan Kalyan. ఆయన ఆధ్వర్యంలో గతంలో భారతంలో దానకర్ణుడు ఉండేవాడు. ఈ భారతదేశంలో పవన్ కళ్యాణ్ ఒకడే పవనుడు, దాన పవనుడు, దాన పవనుడు ఉన్నాడు ఇక్కడ. ఈయన ఆరోగ్యం భవిష్యత్తులో బాగుండాలని ఉన్నత పదవులు చేస్తూ మరింత ప్రజలకి చేదోడు వాదోడుగా ఉంటూ దాన్ని ఆయన జీవితాన్ని కేవలం రాజకీయానికి ఇస్తూ ప్రజల బాగోగులు చేస్తాడని. జై జనసేన, జై జనసేన, జై జన.
పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క పుట్టినరోజు పురస్కరించుకొని జనసేన లీగల్ టీం అంతా, పిఠాపురం జనసేన లీగల్ టీం అంతా కూడా ఈరోజు ఘనంగా ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం, కేక్ కటింగ్ చేసుకోవడం, అట్లాగే ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ప్రతి న్యాయవాది మన జనసేన లీగల్ టీం ఆధ్వర్యంలో ప్రతి న్యాయవాది కూడా పండగ వాతావరణంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. సో మన పిఠాపురానికి పవన్ కళ్యాణ్ గారు రావడం వలన పిఠాపురం ప్రజలందరూ కూడా ఆనందదాయకంగా ఉన్నారని మరొక్కసారి పిఠా మన పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మా అందరి చేత మా అందరి తరపున కూడా జై జనసేన.
పిఠాపురం ఎమ్మెల్యే గారైన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై ఐదవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వేడుకలు మేము పిఠాపురంలో న్యాయవాదులందరూ కలిపి చాలా ఘనంగా చేసుకున్నాము. అందుకని నా తరపున, పిఠాపురం న్యాయవాదుల తరపున, అందరి తరపున పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై జనసేన.
వచ్చారు వచ్చారు కళ్యాణ్ గారు పుట్టినరోజు.
ఏయ్, నడిచేయ్.
ఇలా ఇలా.